హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి ఇది నిజంగా ఒక మంచి గోల్డెన్ ఛాన్స్ అనమాట. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే మనకి ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి రోజు రోజుకి ఎంతో కొంత తగ్గుతూ ఉన్నాయి కదా. అలానే ఈ రోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి తగ్గాయి అన్నమాట. ఎవరైనా బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి, లేదు అంటే బంగారం పైన ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం అనమాట. ఎందుకంటే రాను రాను బంగారం వెండి ధరలు అనేవి తగ్గుతున్నాయి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు బంగారం వెండి ధరలు తగ్గాయి కదా, కొనాలి అనుకునే వాళ్ళు ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా భారీగా బంగారం వెండి ధరలు అనేవి దిగబోతున్నాయి ఫ్రెండ్స్. సో కొనాలి అనుకునే వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం, యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. సో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల రూపాయల తగ్గుదలతోని డెబ్బై వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల ఇరవై రూపాయల తగ్గుదలతోని యాభై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర నలభై రూపాయల తగ్గుదలతోని ఈరోజు ఏడు వేల నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల యాభై రెండు రూపాయల తగ్గుదలతోని అరవై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల నలభై రూపాయల తగ్గుదలతోని డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర ఒక వెయ్యి రూపాయల తగ్గుదలతోని ఒక లక్ష వెయ్యి రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.